Hello everyone, myself Nandu Nayak, Nandu Army Academy Director, Hyderabad. Dear students, Nandu Army Academy గ్రౌండ్లో రేపటి నుంచి మార్నింగ్, ఈవినింగ్ ఫిజికల్ ట్రైనింగ్ start కాబోతుంది. SAPC long turn AP and Telangana, SSC GD, RPF, Army, Navy, Air Force and body weight loss సంబంధించింది. అండ్ స్కూల్ విద్యార్థులు కూడా సమ్మర్ క్యాంప్ మొదలుపెట్టాము. రేపటి ఈవినింగ్ అండ్ మార్నింగ్ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఆసక్తి గల విద్యార్థులు నందు ఆర్మీ అకాడమీ పట్ల నమ్మకం ఉంటే నందు ఆర్మీ అకాడమీలో జాయిన్ అవ్వండి. అద్భుతమైన రిజల్ట్తో ముందుకెళ్ళండి. మీకు జెన్యున్ అనిపిస్తేనే జాయిన్ అవ్వండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు కాస్త హార్డ్ వర్క్ ఇస్తే, అరే ఏం లేదు, గట్టిగా రన్నింగ్ చేపిస్తున్నారు, గట్టిగా వర్కౌట్ ఇస్తున్నారు, తప్పించుకొని వెళ్ళిపోతే మీరే లాస్ అవుతారు బ్రదర్. ఇలాంటి బ్యాచ్లు ఎన్నో వస్తాయి, పోతాయి. నేను ప్రజెంట్గా నన్ను నమ్ముకొని వచ్చిన విద్యార్థులకు నేను ప్రజెంట్ బెస్ట్ రిజల్ట్ ఇస్తేనే నేను బెస్ట్ అకాడమీగా మూవ్ అయినట్టు నా ఫీలింగ్ అది. కాబట్టి హార్డ్ వర్క్ ఉంటుంది, ప్రయత్నం అనేది మీరు చేస్తుండండి. ఈరోజు కాకపోయినా రేపు కంపల్సరీ విజయం సాధిస్తారు. నిర్లక్ష్యం చేయకండి. మార్నింగ్ ఆర్ ఈవినింగ్, మార్నింగ్ వచ్చేసి 5:30 to 8, evening 5 to 7 batch అనేది మొదలు కాబోతుంది కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయకండి. నిర్లక్ష్యం చేస్తే మీరే లాస్ అవుతారు. అవకాశం వచ్చినప్పుడు దాన్ని పట్టుకోవాలి తప్ప చేజారిపోయిన తర్వాత బాధపడితే ప్రయోజనం లేదు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, రావండి, జాయిన్ అవ్వండి. పేరెంట్స్ మీకోసము పడుతున్న కష్టాలు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్లో ఎవరైతే ఈ విధ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో, మెయిన్ ఫిజికల్ అనే జాబ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి నేను ఒకటే తెలియజేస్తున్నాను, నిర్లక్ష్యం చేయకండి. ఖచ్చితంగా ఫిజికల్లో మూవ్ అవ్వడానికి మీరు ముందుకు రండి. 100% బెస్ట్ రిజల్ట్ ఇవ్వడానికి నేను మీకుంటాను. Thank you, thank you once again. నేను మీ నందు నాయక్, నందు ఆర్మీ అకాడమీ డైరెక్టర్, హైదరాబాద్.